Hello guys, welcome to Cric three sixty. మనం ప్రీవియస్ వీడియోలో దులీప్ ట్రోఫీలో భాగంగా టీమ్ ఏకి సంబంధించిన అనాలిసిస్ అయితే చూసాం కదా. మరి ఈ వీడియోలో ఏం చేద్దామంటే టీమ్ బికి సంబంధించిన స్క్వాడ్ అండ్ వాళ్ళ ప్రాబబుల్ లెవెన్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఫస్ట్ స్క్వాడ్ విషయానికి వచ్చేసి బ్యాటర్స్ ఎవరెవరు ఉన్నారు? యశస్వి జైస్వాల్, అభిమన్యు ఈశ్వరన్ వాళ్ళ కెప్టెన్, సర్ఫరాజ్ ఖాన్ అండ్ ముషీర్ ఖాన్ అయితే ఉన్నారు. ఇక ఆల్రౌండర్స్ విషయానికి వచ్చేస్తే నితీష్ రెడ్డి, రవీంద్ర jadeja, వాషింగ్టన్ సుందర్ అండ్ మోహిత్ అవస్థి అయితే ఉన్నారు. ఇంకా వికెట్ కీపర్స్ విషయానికి వచ్చేస్తే రిషబ్ పంత్ అండ్ నారాయణ జగదీశన్ అయితే ఉన్నారు. ఇక బౌలర్స్ విషయానికి వచ్చేస్తే మహమ్మద్ సిరాజ్, ముఖేష్ కుమార్, యశ్ దయాల్, రాహుల్ చహర్ అండ్ రవిశ్రీనాథ్ సాయి కిషోర్ అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళ ప్రాబబుల్ లెవెన్ ఎలా ఉండబోతుంది అంటే first openers will be Abhimanyu Easwaran and Yashasvi Jaiswal, followed by Musheer Khan, Sarfaraz Khan, Rishabh Pant, Ravindra Jadeja, Washington Sundar, Rahul Chahar, Mohammed Siraj, Mukesh Kumar and Yash Dayal అయితే ఉంటారనమాట. సో ఇది వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ అయితే. ఈ ప్లేయింగ్ లెవెన్లో వాళ్ళకి టోటల్గా సిక్స్ బౌలింగ్ ఆప్షన్స్ అయితే దొరుకుతాయి అనమాట. మూడు స్పిన్ ఆప్షన్స్, మూడు వచ్చేసి పేస్ ఆప్షన్స్ అయితే. ఆ మూడు స్పిన్ ఆప్షన్స్లో కూడా వాళ్ళకి త్రీ వెరైటీస్ దొరుకుతాయి అనమాట. రవీంద్ర jadeja రూపంలో లెఫ్ట్ ఆర్మ్ ఆర్థోడాక్స్ స్పిన్ ఉంటుంది. ఇంకా వాషింగ్టన్ సుందర్ రూపంలో వచ్చేసి ఆఫ్ స్పిన్ అయితే వస్తుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి రాహుల్ చహర్ రూపంలో ప్యూర్ లెగ్ స్పిన్ అయితే వస్తుంది అనమాట. ఇంకా పేస్ విషయానికి వచ్చేస్తే ఒకరు లెఫ్ట్ ఆర్మర్ అయితే ఉన్నారనమాట, అక్కడ యశ్ దయాల్. ఇంకా తర్వాత వచ్చేసి ఇద్దరు వచ్చేసి రైట్ ఆర్మ్ ఫాస్ట్ బౌలర్లు అయితే ఉంటారనమాట. ఇక్కడ అందరూ ఒకటి అడగచ్చు, ఏంటి భయ మరి నితీష్ రెడ్డిని మీరు ఒమిట్ చేశారు కదా అని. యాక్చువల్ అంటే నితీష్ రెడ్డి అయితే ప్రస్తుతం అయితే ఇంజురీ కన్సర్న్స్ అయితే ఉన్నాయంట. ఒకవేళ తను ఫిట్నెస్ కనుక క్లియర్ చేస్తే కనుక అప్పుడు వచ్చేసి ఒకవేళ మీరు రాహుల్ చహర్ ప్లేస్లో కనుక నితీష్ రెడ్డిని అయితే తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది టీమ్ బికి సంబంధించిన అనాలిసిస్ అయితే. నెక్స్ట్ టీమ్ సికి సంబంధించిన అనాలిసిస్తో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this video.